మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికులు ధర్నా కార్యక్రమంలో ఉన్నారు. ఫ్యాక్టరీ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు నేను చెప్తాను. ఫ్యాక్టరీ కార్మికులు ఎప్పటికీ 90% స్థానికులు ఉంటే 5%, 10% ఇతర రాష్ట్రాల వాళ్ళు, ఇతర జిల్లాల వాళ్ళు ఉండేవారు. ఫ్యాక్టరీ జరుగుతూ పోతూ యజమానితో అనుకూలంగా ఫ్యాక్టరీ ఎప్పటికీ నడుచుకుంటూ ఉండేది. మన రాయలసీమ యొక్క తలముఖమైన మన పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ ఈరోజు ఇప్పుడు ఈ TDP ప్రభుత్వంలో మూతపడడం జరిగింది. ఇదేమో TDP ప్రభుత్వంలో కొత్తగా మూతపడిందని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి దాన్ని మూపించినాడని ఈరోజు కొందరు మాట్లాడుతూ ఉన్నారు. 1999లో TDP ప్రభుత్వం వచ్చింది, అప్పుడు మూతపడింది కదా. మూతపడిన ఫ్యాక్టరీని మళ్ళీ ఎస్వై రెడ్డికి ఇవ్వడం జరిగింది రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో. మళ్ళా TDP ప్రభుత్వం వచ్చే మళ్ళీ మూతపడింది. మూతపడినాక మళ్ళా వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చొరవ తీసుకొని ఫ్యాక్టరీని ఎంతో కృషితో మూతపడిన ఫ్యాక్టరీ సంవత్సరాలు మూతపడి ఫ్యాక్టరీ చిలుముడికి పాములు, చెట్లు, ముళ్ళ పొదలు బలుచుకుపోయి అన్నీ చిలుమట్టి పాడైపోయింది ఫ్యాక్టరీ. అలాంటి ఫ్యాక్టరీని మళ్ళా పునః ప్రారంభం యజమానితో మాట్లాడి వేరే వాళ్ళకు ఒప్పచెప్పి సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీ ఆర్వీ కన్స్ట్రక్షన్ వాళ్ళతో మాట్లాడి ఈ ఫ్యాక్టరీని పూర్వవైభవం రావాలా, మన కార్మికులు బాగుండాలా, ఎప్పుడు సిమెంట్ నగర్ కలకలలాడాలని మన ప్రియతమ నాయకుడు బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు ఆ రోజు ఎంతో దూరదృష్టితో ప్రారంభించడం జరిగింది. వాళ్ళు కొత్త సామాన్లు కొత్త కిలను దాంట్లో పాడైపోయిన సామాన్లు తీసేసి కొత్త సామాన్లు వేసి ఒక కాంట్రాక్టు తీసుకొని దాన్ని చేయడం జరిగింది. వాళ్ళు పాత సామాను అమ్ముకొని 300 కోట్లు వచ్చినాయి, బుగ్గన రాజేంద్ర రెడ్డి అమ్ముకున్నాడు అంటే ఇది సమస్య కాదు. 300 కోట్లకు తీసేసిన ఇనుప సామాను అమ్మితే కొత్త సామాను తీసుకొచ్చి దాన్ని తయారు చేయడానికి ఎన్ని వేల కోట్లు అవుతుంది, అన్ని వేల కోట్లు అవుతుంది. ఫ్యాక్టరీ ఊకే ఒక అవగాహన లేని రహితంగా నాయకులు పోయి, అంటే గల్లీలో చిల్లి లీడర్లు పోయి, గల్లీలో చిల్లి లీడర్లు పోయి పూలదండలేసి, కార్మికులకు పూలదండలేసి ఏదో నోటికొచ్చేట్టు బుగ్గనను విమర్శిస్తే మాకు ఏదో మేము లబ్ధి పొందుతాము అనుకుంటున్నారు. కానీ పక్కనున్న గ్రామాలు, మండల ఉండే ప్రజలు, నియోజకవర్గం ఉండే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఎట్లా నవ్వుకుంటున్నారు తెలుసా? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లేదు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మంత్రి కాదు, ఎమ్మెల్యే కాదు, ఒక పౌరుడు మాత్రమే. ఇప్పుడు అన్నీ ఉండి, అన్ని బలాలు ఉండి, ప్రభుత్వం చేత ఉండి, ఎమ్మెల్యే ఉండి, ముఖ్యమంత్రి ఉండి, అధికార పార్టీ ఫుల్ బలం ఉండి, ఆ ఫ్యాక్టరీ యజమానితో మాట్లాడి తెరిపించి, ఆ ఫ్యాక్టరీని తెరిపించి మళ్ళా ఏ సమస్యలు ఉన్నాయో చేసి కార్మికులను మళ్ళా ఎక్కించి, ఇంకా ఎవరెవరో కార్మికులు అంటున్నారు, ఆ కార్మికులు కూడా ఎక్కించచ్చు. పూర్తి 100% స్థానికులనే పెట్టొచ్చు. 10% స్థానికత లేకుండా వాళ్ళు తీసేసి ఓన్లీ స్థానికత ఉండే వాళ్ళనే పెట్టచ్చు. అలాంటి దాన్ని ఎక్కడ దేశంలో కాదు, రాష్ట్రంలో కాదు, జిల్లాలో కాదు, మండలాల్లో కాదు, అధికార పక్షంలో ఉండి ఒక కార్మికులకు పూలదండేసి ధర్నాకు కూర్చోబెట్టే ప్రభుత్వం యాదన్నా ఉందంటే ఈరోజు TDP ప్రభుత్వమే అని బల్లాగు చెప్తున్నాం. ఎట్లా యజమానితో మాట్లాడచ్చు కదా, నీకు అన్ని బలాలు ఉన్నాయి కదా, మాట్లాడచ్చు కదా. కేవలం బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నిన్నే బురద చల్లాలా, కాలయాపన చేసుకోవాలా, ఇవి తప్ప ఇవన్నీ ఇంత మాట్లాడడం సమంజసం కాదు. కార్మికులకు మీకు ఖచ్చితమైన ప్రేమ అభిమానం ఉంటే యజమానితో మాట్లాడి ఖచ్చితంగా ఫ్యాక్టరీని తెరిపించి కార్మికులకు న్యాయం చేయాలా. ఇదే బుగ్గన రాజేంద్ర రెడ్డి ఫ్యాక్టరీ సొంత ఫ్యాక్టరీ అయితే ఇన్ని వేల కోట్ల ఫ్యాక్టరీ, ఓన్లీ 300 కోట్లు పాత ఇనుప సామాను అమ్ముకుంటే ఇంకా మామూలు ఒరిజినల్ సామాను ఫ్యాక్టరీ అనేది ఎన్ని వేల కోట్లు ఉండాలి ఆ ఫ్యాక్టరీ. అన్ని వేల కోట్లను మనం ఆడ పెట్టుకుంటామా? పెట్టుకోలేం కదా. కష్టంగా ఆడిపించి కార్మికులకు ఇప్పుడు కార్మికుల జీతాలు ఇస్తున్నారంటే ఒకటి ఆలోచించాలా. అంటే ఫ్యాక్టరీ ఏదో ప్రాబ్లం వల్ల నిలబడిపోయింది, దాని ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత ఎవరిది? పాలక పక్షాన్ని. బుగ్గన రాజు రావడము, సిల్లి లేని గల్లీ లీడర్లను రావడము, ఆడు రావడము, మాట్లాడడం. బుగ్గన రాజేంద్ర రెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అంటే ఏంది? వాళ్ళకు ఒక స్థాయి ఉంది, ఒక లీడరు, ఒక ఆంధ్రప్రదేశ్ కాదు మన దేశానికే ఒక తలముఖమైన లీడర్ ఆయన ఈ లీడరు. అలాంటి అభివృద్ధి గురించి మాట్లాడతారు. ఆడపోయి అభివృద్ధి అన్ని చేసింటే మరి ఇది చేయొచ్చు కదా అని. అదే మా ప్రభుత్వం అంటే చేసు, ఫ్యాక్టరీ ఆగిపోకోవు, యజమానిని మాట్లాడి యజమానికి ఏ కావాలో చేసు. మా ప్రభుత్వం లేదు, ఆయన ఎమ్మెల్యే కాదు, ఎట్లా చేస్తాడు?
మరి చేసింటే ఈరోజు మళ్ళీ రావడం బుగ్గన రాజేంద్ర రెడ్డి ఫ్యాక్టరీ, బుగ్గన రాజేంద్ర రెడ్డి ఫ్యాక్టరీ అయితే ఎందుకు బంద్ చేసుకుంటాడా? లోకల్ ఉండే ఫ్యాక్టరీ ఎందుకు బంద్ చేసుకుంటాడు? కార్మికులు వారి కార్మికులు కాదా? వారికి అభిమానం ఉండదా? కార్మికులు ఇన్ని ఇన్ని చేస్తాడు. శేషారెడ్డి కానుంచి బడి నీళ్లు అని హాస్పిటల్ అని కాన్సెప్ట్ ఎట్లా పెట్టుకున్నాడో మన బుగ్గన రాజేంద్ర రెడ్డి కూడా ప్రభుత్వం ఉంది, ప్రభుత్వంలో మనం ఏందో మన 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 ప్రాంతానికి చేయాలని ఎన్నో చేసినాడు. రవాణా కానుంచి, స్కూళ్ళ కానుంచి, హాస్పిటల్ కానుంచి వేల కోట్లతో వేల కోట్లతో వేల కోట్లతో అభివృద్ధి చేసినాడు. ఈరోజు ఫ్యాక్టరీ గురించి ఆయన ఫ్యాక్టరీ ఆయన చేస్తారా, ఆయన ఫ్యాక్టరీ ఏమయ్యా అధికార పక్షం కదా, అన్ని మీదే కదా, స్టేట్ నుంచి సెంట్రల్ వరకు మీదే ఉంది కదా, చేయనిక అధిష్టానంతో మాట్లాడి చేయండి, తప్పేముంది, కార్మికులకు న్యాయం చేయండి, వాళ్ళకి ఇంకా బాగా ఫ్యాక్టరీ ఆడిపించి బోనస్ ఇప్పియండి. ఎప్పటి నుంచో ఈరోజు కొత్తగా మాట్లాడినట్టు ఇంకో ఒక లీడర్ ఏమంటాడు, ఒక లీడరు ఇంత ముందుకు 6,000 జనాభా ఉండే ఫ్యాక్టరీ కలకల కలకల లాడుతుంది. నిజమే, కలకలాడుతుంది ఫ్యాక్టరీ, ఫ్యాక్టరీ కలకలాడుతుంది, సిమెంట్ నగరు కలకలాడుతుంది. రెండో వైభవంగా ఒక రాముని శ్రీరామకి రాముని తిరునాలంటే ఈ జిల్లాలో ఒక సిమెంట్ నగర్ ఫేమస్ గా ఒకప్పుడు నడిచింది. అలాంటిది మళ్ళీ ఏ ప్రభుత్వంలో 3 వాటిలు బంద్ అయినది మీకు తెలియదా? ఏ ప్రభుత్వంలో 3 వాటిలు బంద్ అయింది? ఎందుకు బంద్ అయింది? మళ్ళీ మిగతా ప్రభుత్వాలు మళ్ళీ ఎందుకు తెరిపించినాయి, ఎందుకు చేసినాయి అనే ఆలోచన లేదా? ప్రతి ఒక్కరు రోజు పోయేది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అని మాట్లాడేది. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఏంటి ఎందుకు మాట్లాడతారు? బుగ్గన రాజేంద్ర రెడ్డి ఎమ్మెల్యేనా? ప్రభుత్వం ఉందే మాట్లాడనికే అధిష్టానంతో ఏ విధంగా మాట్లాడతాడు? సొంత ఫ్యాక్టరీ, వాళ్ళకి సొంత ఫ్యాక్టరీ అనేది పౌడర్ ఫ్యాక్టరీ ఉంది, ఆడిపించుకుంటారు సొంతం. అదే కాకుండా మళ్ళా అందరికీ తెలుసు బీఆర్ఎల్ గురించి మాట్లాడతారు, బీఆర్ఎల్ గురించి మాట్లాడతారు. బీఆర్ఎల్ కార్మికులుగా ఎందుకు వచ్చినారు? మన వాళ్ళు పాత ఫ్యాక్టరీని అవి వెల్డింగ్లతో కట్ చేయడం కానీ, అంత పెద్ద ఫ్యాక్టరీ పైకి ఎక్కి ఆ పెద్ద మిషన్లను ఫిట్టింగ్ చేయడం కానీ, ఇలాంటివన్నీ మన వాళ్లకు చేయనిక రాదు. ఇలాంటి మన వాళ్ళకు చేయనిక రాక బీహార్ నుంచి చేపించి సాగర్ సిమెంట్ వాళ్ళు ఎన్నో ఫ్యాక్టరీల పునర్నిర్మాణ వ్యక్తులు వాళ్ళు. ఆ కన్స్ట్రక్షన్ కాబట్టి వాళ్ళు ఇట్లా చేసినారు. ఇట్లా చేసినప్పుడు మన ఉదాహరణ మాట్లాడుకుందాం, మనమే ఉదాహరణ మాట్లాడుకుందాం. ఇప్పుడు మన ఓర్వకల్లు కరెంటు స్టేషన్ కాడ నుంచి ఇది స్టేషన్లకు కరెంటు పోతుంది, సోలార్ కరెంట్ అని. ఆ స్తంభాలు ఎంతో హైట్గా ఉంటాయి. మన వాళ్ళు ఒక్క కార్మికుడు పనిచేస్తున్నాడా? ఒక్క కార్మికుడు పనిచేస్తున్నాడా? మరి మన కార్మికుడు మన వాళ్ళు చేయొచ్చు కదా. పైకి ఎక్కి వాళ్ళు తీగలు నడుస్తారు, మన వాళ్ళు నడచొచ్చు కదా. ఎవరు చేయాలో ఎవరితో చేపియాలో చేపించినారు, ఫ్యాక్టరీని నడిపించినారు, చేసినారు. మళ్ళా ఎంతో పురాతనమైన ఫ్యాక్టరీ అది. మనదేమన్నా ఆటోటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ కాదు, కొత్త మహా సిమెంట్ ఫ్యాక్టరీ కాదు, భారతీయ సిమెంట్ ఫ్యాక్టరీ కాదు, కొత్త టెక్నాలజీతో వచ్చిన ఫ్యాక్టరీ కాదు అది. ఆ కొత్త టెక్నాలజీ రావాలంటే కూడా కొద్ది టైము, సందర్భము, ప్రభుత్వము కొద్ది తోడ్పాటు తనము, కార్మికులైన ప్రేమ ఉంటే, ఇప్పుడు కార్మికులైన ప్రేమ ఉంటే ప్రభుత్వము వెంటనే వెంటనే వాళ్ళతో మాట్లాడి కార్మికులందరినీ దానిలో చేర్పించి ప్రారంభించి చేస్తే మేము కూడా సంతోషిస్తాం. ఈ సమగ్రామం మాది మజరా, అంటే సిమెంట్ ఫ్యాక్టరీ కూడా మా మజరలోకి వస్తుంది, ఆ ఏరియాలోకే. కాబట్టి మేము కూడా సంతోషిస్తాము. అదే కాకుండా ఇంకా కొన్ని కొన్ని నిన్న ఓడిపోయిన స్కూల్ అనుకో, ఇంకా ఏంటివైనా కానీ చేస్తే మేము సంతోషిస్తాం. అవే అంత కాకుండా రోజు ఇద్దరు వచ్చేది బుగ్గన రాజేంద్ర రెడ్డి మూతేశాడు, బుగ్గన రాజేంద్ర రెడ్డి ఫ్యాక్టరీ అని నువ్వు ఎట్లా చెప్పగలుగుతున్నావు? ఎట్లా చెప్పగలుగుతున్నారు మీరు బుగ్గన ఫ్యాక్టరీని? బుగ్గన అధిష్టానానికి ఎస్వీ రెడ్డితో కాక ఎస్వీ రెడ్డి పనిచేసుకొని వీళ్ళతో నడిపించే శాత కాదు అని ఒకరికి ఒక ఒప్పి వాళ్ళ నుంచి సాగర్ ఫ్యాక్టరీకి దాన్ని పునర్నిర్మాణం చేయటకు ఒప్పించినాడు. ఆ ఫ్యాక్టరీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళకి తెలుసు ఫ్యాక్టరీ. కాబట్టి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గురించి ఇంకా ఏ తప్పుడు మాట మాట్లాడినా, తప్పుడు కూతలు కూసినా మేము ఈ పార్టీ కార్యకర్తలుగా ఆయన్ను ఏమైనా మాట్లాడితే మేము సహించేదే లేదు. మీరు అన్నారు, మీరు మాట్లాడితే మేము మాట్లాడతాం, మీరు ప్రెస్ మీట్ పెడితే మేము ప్రెస్ మీట్ పెడతాం. ఈ మాటలు ఖండించి మీరు అధికార పక్షంగా ఉన్నారు, వెంటనే అధిష్టానంతో మాట్లాడి దాన్ని ప్రారంభించి ఫ్యాక్టరీని కార్మికులకు మీకు చిత్తశుద్ధి ఉంటే కొందరిని పెట్టుకొని మాట్లాడేది కాదు, మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రారంభించండి. దాని ఫ్యాక్టరీని బాగా ఆడితట్టు చూసి ఆ సిమెంట్ ఫ్యాక్టరీ కూడా మన జిల్లాగా ఇతర రాష్ట్రాలకు కూడా పేరైనది పాణ్య సిమెంట్ ఫ్యాక్టరీ అంటే ఎప్పటి నుంచో. కాబట్టి ఈ బుగ్గన రాజేంద్ర గారిని ఎప్పటికైనా మీరు మాట్లాడకుండా ఉంటే మీరు మీ సంస్కారానికి మంచిదని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా.